అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో శాంపిల్స్ అమ్మకాలకు వచ్చిన బస్తాలు కానీ ఒక 10,000 బస్తాల దాకా బయట నుంచి వచ్చినాయండి. ఆ రకాలు ఏ విధంగా ఉండయి, రకాల తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్లో ఏ రకాలు ఉన్నాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. తేజ అండి, మీరు చూస్తున్న మిర్చి తేజ మిర్చి. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే డీలక్స్ అండి. డీలక్స్ మిర్చి 18,600 జరిగింది ఇప్పుడు మీరు చూసేది. ఇంకా సూపర్ క్వాలిటీ అయితే 18,007, 8, 9, ఎక్కడన్నా ఒకటి అర అయితే 19,000 జరిగి ఉండొచ్చు. జనరల్గా డీలక్స్ క్వాలిటీలు సూపర్ అయితే 18,700, 18,800 జరుగుతున్నాయి. కొంచెం మార్కెట్ అనేది స్పీడ్గానే ఉంది, కొద్దిగా స్పీడు, బాగా ఫాస్ట్ కాదండి. మీరు చూస్తుంది 2043. 2043 కూడా మార్కెట్ సేల్స్ పరంగా బాగుంది. మార్కెట్ కూడా డీలక్స్ క్వాలిటీ కొద్దిగా డిమాండ్గా ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి మీరు చూసేది 14,500 జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే 15,000 నుంచి 15,500, సూపర్ అయితే ఆ పైన 16,000 లోపు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది 334 మీడియం బెస్ట్, మీడియం బెస్ట్, సైజ్ తక్కువ, రంగు ఉంది. 334 మీడియం బెస్ట్ ధర చూసుకుంటే 13,500 జరిగిందండి. ఏదైనా అన్ని రకాలకు కూడా ఈరోజు మార్కెట్ క్వాలిటీ ఉన్న మిర్చికి కొంచెం స్పీడ్ మార్కెటే అనుకోవాలా. సేల్స్ ప్రకారంగా బాగుండయి మార్కెట్లో అమ్మకాలు ఈరోజు. ఆర్మూరు బెస్ట్ ప్లస్ అండి. ఆర్మూర్ అయ్యి ఇది బెస్ట్ ప్లస్. డీలక్స్ క్వాలిటీలు 14,000 దాకా మార్కెట్ జరుగుతున్నా ఎక్కడన్నా డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదు అన్ని మిర్చి రకాలకు సంబంధించి. కొంత డిమాండ్ కారణం కూడా అదే, ఎక్కువ డీలక్స్ మార్కెట్లో కనపడకపోవటం కూడా కొంత వాతావరణం కూడా తేడా. ఆర్మూరు బెస్ట్ ప్లస్ అంటే ఇది 13,500, డీలక్స్ అయితే 14,000 దాకా జరుగుతుంది. బుల్లెట్ అండి మీరు చూస్తుంది మీడియం బెస్ట్, సైజు తక్కువ ఉంది, రంగు ఉంది, ఒకటే గుర్తు. మీడియం రకాలకి సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్కి సైజు తక్కువైన రంగు ఉంటుంది. 12,500 జరిగిందండి ఈరోజు ఈ బుల్లెట్ మీడియం బెస్ట్ మిర్చికి. సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ఉంటే 15,000 రూపాయల దాకా డీలక్స్ రకాలు జరుగుతున్నాయి మార్కెట్లో. బుల్లెట్ మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే 12,500 జరిగినాయి. మీరు చూస్తుంది 341 అండి.
341 best quality, best quality మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 14,500 జరిగినాయి. 15,000 దాకా బెస్ట్, బెస్ట్ ప్లస్ 15,000, 15,000 దాకా జరుగుతున్నాయి. కానీ ఏ రకాలకు సంబంధించి అయినా కానీ క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు తరిగానండి మార్కెట్ యార్డ్లో చాలా తక్కువగా. మార్కెట్ అయితే కొద్దిగా స్పీడ్ ఉంది. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి బాగా తలపర చూడండి, మీకు అర్థమైద్ది. క్లోజ్లో చూపిస్తున్నాను, మీకు క్లోజ్గా దగ్గరకు చూపిస్తున్నాను. బాగా తలపర 355 బ్యాడ్కి మీడియం మిర్చి అండి. 9,000 జరిగినాయండి ఈ మీడియం. డీలక్స్ క్వాలిటీలు 14,000 దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. బ్యాడిగి రకాలకు కూడా కొద్దిగా మూమెంట్ వచ్చింది. బంగారం మీరు చూస్తుంది బంగారం మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ రంగు ఒకటే గుర్తు. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగు ఉంటుంది. ధర చూసుకుంటే 11,000, కొంచెం సైజు ఉంటే 11,500, 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ జరిగినాయండి. ఇంటర్నేషనల్ మార్కెట్ యార్డ్ మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. 5531 సింజెంటా బ్యాడిగి మీడియం మిర్చి అండి. మీడియం లేసు, లేస్ అంటే తలపర ఉంటుంది, లేస్ కాయ డొల్లలాగా ఉంటుంది. సైజు ఉండి ఉపయోగం లేదు. లేస్ కాయ తలపర తెల్లకాయలు తగులుతున్నాయి మార్కెట్లో. కొంచెం సింజెంటా బ్యాడిగి కూడా సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా స్పీడ్ మార్కెటే. కాకపోతే 10,000 జరిగింది. ఇవే కాయలు 8-9 వేలు జరిగినాయండి 2-3 వారాల క్రితం. తేజ తాలండి, బెస్ట్ తాలు తేజ తాలు 8500. కొంచెం తెల్లకాయలు ఉండటం వల్ల తాలు 8500 కాంచి 9500 దాకా ఈ తాలు బెస్ట్ తాలు అనే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తేజ బెస్ట్ తాలు 8500 నుంచి 9500 వరకు జరుగుతున్నాయి. కాకపోతే దీంట్లో కొంచెం పచ్చపేడ ఎక్కువగా ఉండటం వల్ల తాలు అదండి.